అంటే టీ కాఫీ?
ఈ టైంలో కాఫీ టీ దాగా.
పోనీ బ్రాందీ, పోనీ బ్రాందీ విస్కీ.
లోపట ఆడపిల్లలు ఉన్నారు, వద్దు బామ్మ.
పైన టెర్రస్ మీద కూర్చుందాం.
వద్దని చెప్పినా కదా, ఊకే దమ్ దమ్ చేసినా ఉంటే దవడపళ్ళు వీకి గ్లాసులో పెడతా.
బాబు బాగా.
Bro, I don't care.
మేము తలుచుకుంటే నువ్వు బయటికి వెళ్ళవు.
అబ్బా తలుచుకో తలుచుకో. మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మేసం కాదురా బచ్చా. కూర్చో. నేలకొండ భగవంత్ కేసరి.